Hello guys, welcome to my channel Ammu kitchen and vlogs. Chicken gravy curry టేస్టీగా, ఈజీగా, ఫాస్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ గ్రేవీ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఆనియన్, టమోటాని ఇలా స్మూతీ లాగా చేసుకున్నాను. తర్వాత చికెన్కి సరిపడా ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్క బేవ్ లీఫ్ అంటే బిర్యానీ ఆకు, అలాగే పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో ఫస్ట్ వేయించుకుంటే ఆ ఫ్లేవర్ అంతా చికెన్కి పడుతుంది. పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న టమాటా ఆనియన్ స్మూతీని కూడా వేసుకోవాలి. టమాటా ఆనియన్ స్మూతీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడే పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. టమోటా ఆనియన్ను వేగే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మూత పెడితే మగ్గుతుంది. మూత పెట్టి మగ్గించుకోవటం వల్ల కొంచెం టైం తీసుకున్నా సరే టమోటా అనేది బాగా వేగుతుంది. ఆనియన్ను పచ్చిదే మిక్సీ వేసాం కదా, ఇది పచ్చివాసన రాకుండా ఉండటం కోసం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే ఆనియన్ పచ్చివాసన రాకుండా ఉంటుంది. చికెన్ని నేను ముందే మసాలాలు అన్నీ కలిపి వన్ అవర్ ముందే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. గ్రేవీ కర్రీకి మినిమం హాఫ్ అన్ అవర్ అయినా సరే ఇలా మసాలాలన్నీ కలిపి పెట్టుకుంటే చికెన్ అనేది మెత్తగా ఉడుకుతుంది. అలాగే మసాలాలన్నీ చికెన్కి బాగా పడతాయి. టమోటా ఆనియన్ స్మూతీ పూర్తిగా వేగిన తర్వాత చికెన్ యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ వేసుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి హై ఫ్లేమ్లో. Minimum half an hour to one hour వరకు మనం చికెన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి చికెన్ మెత్తగా ఉడుకుతుంది. హై ఫ్లేమ్లో అయితే త్వరగా ఉడుకుతుంది. అలాగే ముక్కకి మసాలా మొత్తం పడుతుంది. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఇది కొంచెం ఉడికేలోపు మసాలాలు కూడా ప్రిపేర్ చేసుకుందాము. మసాలాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎండు కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, లవంగము, చెక్క, గసగసాలు, అలాగే చిన్నుల్లిపాయలు. ఎండు కొబ్బరి మనకి ఈజీగా ఇలా కట్ అవ్వాలి అనుకుంటే ఒక చిన్న టిప్ ఉందండి. ఎండు కొబ్బరిని మనం ఎక్కువ రోజులు స్టోర్ చేయడానికి ఫ్రిడ్జ్లో పెడతాము. అది తీసిన వెంటనే చాలా హార్డ్గా ఉంటుంది, కట్ చేయడానికి కూడా తెగదు. ఎండు కొబ్బరి ఈజీగా కట్ అవ్వడానికి మనం హాట్ వాటర్లో ఒక టెన్ మినిట్స్ ఈ ఎండు కొబ్బరి చిప్ప వదిలేస్తే అది ఈజీగా, చాలా ఈజీగా కట్ అవుతుంది. ఈ టిప్ అనేది మనకి డైలీ లైఫ్లో చాలా బాగా యూజ్ అవుతుంది. చికెన్ గ్రేవీ కర్రీకి కావాల్సిన మసాలాలన్నీ మిక్సీ పట్టుకుందాము. వీటన్నిటిని పౌడర్ లాగైనా పట్టుకోవచ్చండి, లేదంటే కొంచెం వాటర్ వేసి పేస్ట్ లాగైనా చేసుకోవచ్చు. ఇవి మిక్సీ పట్టేటప్పుడే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. అది ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు.
మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, చికెన్ కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందండి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినప్పుడే మనకి ముక్క అనేది తెలుస్తుంది కదా. అందరికీ చికెన్ చేయడం తెలుసు, కానీ నేను ఇది నా ప్రాసెస్లో ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. చికెన్ గ్రేవీ కర్రీకి కొబ్బరి మసాలా వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చి కొబ్బరి కన్నా ఎండు కొబ్బరి వేస్తే గ్రేవీ కర్రీ బాగుంటుంది. Gravy curry normal packet masala వేసి చేసుకుంటే వాటర్ వాటర్గా ఉంటుంది. ఇలా ఎండు కొబ్బరి వేసుకొని లేదా జీడిపప్పు అయినా ఎండు కొబ్బరి జీడిపప్పు అయినా వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, అన్నంలో బాగా కలుస్తుంది. చికెను ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనము మసాలాని వేసుకోవాలి. ఈ మసాలా వేసేటప్పుడు అన్నీ డ్రైవే వేసాం కదా, అంటే ఎండువే కాబట్టి ఎక్కువ టైం కూడా ఉడకాల్సిన అవసరం లేదు. అల్లం కూడా మసాలాతో పాటు మిక్సీ వేసుకుంటే మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ ఉడికిన తర్వాత వేసుకోవాలి. చికెన్ గ్రేవీ కర్రీలోకి మసాలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. చికెన్ గ్రేవీ కర్రీకి మసాలా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రైసు చపాతీలోకి పర్ఫెక్ట్గా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చికెన్ గ్రేవీ కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే రైసు, చపాతీ, దోశ, గారె దేంట్లోకైనా సరే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. మెయిన్గా పూరీలోకి అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా చికెన్ రెడీ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా చపాతీ, దోశలోకి తింటే చాలా బాగుంటుంది. నేను మా ఇంట్లో ఎప్పుడూ చేసే ఈ చికెన్ గ్రేవీ కర్రీ అండి. మ్యాక్సిమం వీక్లీ వన్స్ అయినా చేస్తూ ఉంటాను. దోశల్లోకి చాలా ఇష్టంగా తింటారు, అలాగే చాలా బాగుంటుంది. నా రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ Ammu kitchen and vlogsని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.